ప్రధానమంత్రి కార్యాలయం నుండి స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చడం కోసం భారతదేశ ప్రధానమంత్రి ఓఎస్డీని కలిసి తెలంగాణ రాష్ట్రంలో freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust అభివృద్ధి పనులకు నూట ఎనిమిది కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయాలని విజ్ఞప్తి చేసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, ప్రస్తుత తరుణంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రక్షణ కవచంలాగా పనిచేస్తున్న Telangana Congress party working president Shri Turpu Jayaprakash Reddy, health and medical cabinet minister Damodar Rajanarasimha, M L A Mynampally Hanumantharao ఈ ఐదేళ్ల పరిపాలనలో చరిత్ర గుర్తించదగ్గ విధంగా స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేరుస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఉంచుతారని, అదేవిధంగా దేశభక్తి భావంతో మొదలుతున్న భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ, కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా మరియు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకమైన చొరవ తీసుకుని స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చుటకు ముందుండి తెలంగాణ ప్రజలు కోరుకున్న బంగారు తెలంగాణ అభివృద్ధి సాధించడంలో భాగంగా freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust ఆశయాలకు అండగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ దేశాలకు ఆదర్శ రాష్ట్రంగా ఉండే విధంగా సహాయ సహకారాలను అందిస్తారని తెలియజేశారు. ఇటీ తరుణంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీలు స్వతంత్ర సమరయోధులు కన్న కలలను నెరవేర్చుటకు అందరూ పేరు పేరున భాగస్వాములై సహకరించాలని విజ్ఞప్తి చేశారు. త్వరలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేను మరియు ఎంపీని ప్రత్యేకంగా కలిసి స్వాతంత్ర సమరయోధుల ఆశయాలకు ఏ విధంగా తోడ్పడుతున్నారో త్వరలోనే ఎప్పటికప్పుడు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ యొక్క ప్రజాక్షేత్రానికి తెలియజేస్తామని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి కార్యాలయాన్ని ఆశ్రయించిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎం శివకుమార్, బీసీ రక్షక్ దళ్ చైర్మన్ ఎం ఉదయ్ కుమార్ మరియు స్వాతంత్ర సమరయోధుల ఆశయాల కోసం పోరాడుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రజలు అధిక సంఖ్యలో న్యూఢిల్లీ ప్రధానమంత్రి కార్యాలయాన్ని ఆశ్రయించారు.
జగ్గారెడ్డి గారు, మన దామోదర్ రాజనరసింహ గారు, మైనంపల్లి హనుమంతరావు గారు ఖచ్చితంగా చరిత్రలో నిలిచే నిలిచేదగ్గ వ్యక్తులుగా ఉండే విధంగా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే స్వతంత్ర సమరయోధులు పుట్టుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళు ఖచ్చితంగా నెరవేరుస్తారు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తులు. దాంతోపాటు అమిత్ షా గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో ఉంచి మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు భాగస్వాములు అవ్వండి. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించే విధంగా ముందుకు కొనసాగే విధంగా ఉండాలని చెప్పేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తున్నాను.